హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మెంతికూర టమాటా పల్లీలు పచ్చిమిర్చి పచ్చడి ఎట్లా వేయాలో నా స్టైల్లో అయితే చూసేయండి. మరి ఫస్ట్ అయితే పల్లీలు ఎంపుకోవాలి, మంచిగా అయితే ఎంపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆయిల్ పోసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా చూసిరా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిన తర్వాత అయితే ఇగో ఫస్ట్ మెంతికూర వేసుకొని అది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అయితే ఇగో టమాటా అయితే వేసేసుకోవాలి. టమాటా అయితే మంచిగా ఉడకాలి. ఈ పచ్చడి మీరు ఎంతమంది చేసుకుంటారు, మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఒకప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము ఎప్పుడు ఇదే చేసుకుంటున్నాం. ఇక ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఉప్పు అన్నీ అయితే రోట్లో వేసుకొని మంచిగా దంచుకోవాలి. మేము ఏ పచ్చడి అయినా ఎక్కువ శాతం రోట్లోనే వేసుకుంటాం. మీరు మరి పచ్చళ్ళు ఎక్కువ మిక్సీలో వేసుకుంటారా రోట్లో వేసుకుంటారా కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇగో పచ్చిమిర్చి అయితే పక్కన పెట్టేసి ఇగో పల్లీలు కూడా మంచిగా దంచుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. తర్వాత ఇగో ఫస్ట్ అయితే వేసినాం కదా టమాటా మెంతికూర మంచిగా దగ్గరికి అయితే అయిపోయింది. టమాటా కూడా వేసేసుకొని ఇక లాస్ట్కి అయితే దంచుకుంటే బాగుంటుంది. మా కన్నయ్య అయితే ఎప్పుడు పచ్చడి చేస్తున్నా కానీ తినాలని ఆశతో కూర్చుంటాడు. ఎట్లా కూర్చొని చూస్తుండు చూసిరా. ఇగో పచ్చడి వాడే తీసుకొని తింటుంటాడు. మీ పిల్లలు ఎవరైనా ఇట్లా చేస్తారా? పల్లి మరి మెంతికూర టమాటా పల్లీల పచ్చడి మీకు ఎట్లా అనిపించింది? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.